గత పదేళ్ల రాజకీయం ఇప్పుడు కూడా మన కళ్ళ ముందరనే కొన కొనసాగుతూ ఉంది. ఎందుకంటే అప్పుడు జరిగినటువంటి అవినీతి ఆరోపణల విషయాలు కానీ, అప్పుడు జరిగినటువంటి అక్రమాల విషయాలు కానీ, అప్పుడు కట్టినటువంటి kaleshwaram విషయం కానీ ఇప్పటికీ మన ముందు నానుతూనే ఉంది. ఇప్పటికి కూడా అదే ట్రెండింగ్లో ఉంది. సో దానికి సంబంధించిన kaleshwaram commission ముందు ఈటల రాజేందర్ హాజరైండు, తర్వాత హరీష్ రావు గారు హాజరయ్యారు, ఇప్పుడు కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు హాజరవుతున్నారు. సో వాళ్ళిద్దరి దగ్గర నుంచి ఫీడ్బ్యాక్ తీసుకున్న నేపథ్యంలో అసలు ఏం ప్రశ్నలు అడుగుతారు, ఏ అదేదో సినిమాల వేణుమాధవ్ బయటలో పడి అక్క అక్క సిస్టర్ సిస్టర్ లోపలే పడుతురు సిస్టర్ అన్నట్టు ఆయన వాళ్ళ అల్లుడిని కూర్చోబెట్టుకుని ఏమేమి అడిగారు, ఏం కథ కార్ఖానా అని చెప్పేసి అయితే కనుక్కున్నాడు కేసీఆర్. మరి ఇవాళ ఎలాంటి సమాధానాలు ఇవ్వబోతున్నాడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నేడు kaleshwaram commission ముందుకు గులాబీ అధినేత ఇక కేసీఆర్ వంతు. ఫామ్ హౌస్ నుంచి నేరుగా బీఆర్కే భవన్కు ఉదయం పదకొండు గంటల ముప్పై నిమిషాలకు వస్తారంటున్న పార్టీ నేతలు. kaleshwaram జీవోలు, డాక్యుమెంట్లు, సబ్ కమిటీ నివేదిక, తుమ్మిడిహట్టి వద్ద ప్రాజెక్ట్ నిర్మించకపోవడానికి గల కారణాలు, సిడబ్ల్యూసి వ్యాప్కోస్ ఇచ్చిన నివేదికలను కమిషన్కు అందజేసి అందజేత ఎర్రవల్లి ఫామ్ హౌస్లో మరోసారి మామ అల్లుడి మంతనాలు. సో ఇక్కడ క్లియర్గా వాళ్ళు లోపలికి ఏం పోతారు, ఏం మాట్లాడతారు, వాళ్ళు ఏం అడుగుతారు అనేది ఊహాగానాలు. సరే తెలిసింది ఏదో రాసుకుంటాం, అటు జరిగేది ఏదో జరుగుతుంది. కానీ సో క్లియర్గా ఒక్క లాజిక్ గుర్తుపెట్టుకోరి, గత పదేళ్ల కాలంలోనేమో kaleshwaram మొత్తం మా కష్టమే, కేసీఆర్ మేధస్సులోంచి పుట్టినటువంటి ప్రాజెక్టులు ఇవి, కేసీఆర్ చెమట చిందించిండు, కేసీఆర్ రక్తాన్ని చిందించిండు, రక్తం దారపోసిండు. ఇక మన హరీష్ రావు పద్దెనిమిది గంటలు, ఇరవై గంటలు, ఇరవై నాలుగు గంటలు ఆడనే ప్రాజెక్టులు కాడమన్నాడు. ఈ రకంగా కదా మీరు క్లెయిమ్ చేసుకుంది. ఇలా kaleshwaram commission ముందరకు వచ్చేసరికి, అవినీతి భాగోతం బయటకు వచ్చేసరికి, విచారణ మొదలయ్యేసరికి ఇది మాకు సంబంధం లేదు, ఆ వ్యాప్కోసే చెప్పింది, ఈ సంస్థ చెప్పింది, ఆ సంస్థ చెప్పింది, అధికారులే ఇక్కడ నీళ్ళు లభ్యత లేదన్నారు, ఆడ వాళ్ళు కట్టమంటేనే కట్టినాం, ఏ ఈ దుకాణం మూతటేసుకోరు. అంతా బాగా జరిగితే, సవ్యంగా జరిగితేనేమో క్రెడిట్ మీకు, విచారణ పేరుతోటి అవినీతి అక్రమాలు బయటకు వస్తేనేమో అధికారుల మీద దోషేసుడు. నీళ్ళు అమ్ముకొని దందా చేద్దాం అనుకుని నిన్న హరీష్ రావు ఆయన మాటలనే చెప్పిండు ఓపెన్గా, ఇక నీళ్ళు అమ్ముదాం అనుకున్నాం, నీళ్ళు అమ్మి ఈ రుణాలు కడదాం అనుకున్నాం లోన్లని, ఈ లోన్లు తీసుకోవడం కోసమే, బ్యాంకు రుణాలు పొందడం కోసమే కార్పొరేషన్ ఏర్పాటు చేసినామని చెప్పిండు. తెలంగాణ దిక్కుదోచని పరిస్థితులు ఉందిరా నాయన అంటే లక్ష కోట్ల రూపాయల సర్ప్లస్ స్టేట్ని అలా ఏడెనిమిది లక్షల కోట్ల రూపాయల అప్పుల కుప్పగా మార్చి అప్పులు ఎన్నడు తీర్చేటో నువ్వు ఆ నీళ్ళమ్మి. ఫస్ట్ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మీరు కట్టిన ప్రాజెక్టుల నుంచి కాలువలేవు, దిక్కులేవు, వాటర్ ట్యాంకులు కట్టించి పెట్టిరు, పైప్ లైన్లు వేయలే, ఎన్నడూ నువ్వు అప్పు తెర్చుకోనివి, ఎన్నడూ కాలువలు ఫినిష్ చేసేటోనివి, ఏ ప్రభుత్వానికి ముప్పు తెచ్చిపెట్టినావు నువ్వు ఇవాళ? రాను రాను ప్రభుత్వాలు మీ లెక్కలు నడవాలంటే ఇప్పుడున్న ప్రభుత్వం కూడా మీ లెక్కనే అప్పులు చేసి కుప్పలు చేసి పెట్టాలంటే ఆ తర్వాత మీరే గుర్తున్నట్టు మీరే అధికారులకు వస్తే చిప్ప చేతులు పట్టుకొని నిజంగానే ఢిల్లీలో ఆడ ఈడ అయోధ్య రామ మందిర్ కాడ బిచ్చం ఎత్తుకోవాలి మనం. అట్లాంటి పరిస్థితి వచ్చింది ఇలా రాష్ట్రానికి.
దానికి అంతటి కారణం మీరు కాదా? సో ఏదేమైనా రాష్ట్రం రాష్ట్ర ప్రభుత్వాలు బాగుండాలని కోరుకోవాలి. మన ప్రభుత్వాలు, కేసీఆర్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి సర్కార్ కాదు ఇది, మనందరి ప్రభుత్వం, మనం పన్నులతోటి మనం ఓట్లతోటి నిలబెట్టుకున్నటువంటి ప్రభుత్వాలు ఇవి. సో మొత్తంగా ఈ kaleshwaram అవినీతి అంశం తేలాలే, దానికి సంబంధించి దోషులకు కఠినంగా శిక్షించాలి, రాష్ట్రం సవ్యంగా ముందుకు పోవాలి. ఇక ఇక బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ వంతు వచ్చింది. kaleshwaram commission విచారణకు హాజరు కావాలని గత నెల ఇరవైన కేసీఆర్కు నోటీసులు ఇచ్చింది. తొలుత ఈ నెల ఇరవై ఐదున విచారణకు రావాలని కమిషన్ నోటీసులో పేర్కొంది. అయితే కేసీఆర్ మాత్రం గడువు కోరడంతో ఈ నెల ఈరోజు రావాలని చెప్పేసి అయితే పోవాలని చెప్పేసి అయితే ఈయన నిర్ణయించుకున్నాడు. మొత్తంగా మరి కేసీఆర్ బల నిరూపణ ఏం చేస్తాడు? ఎన్ని వెహికల్స్ పోతాయి? బలం నిరూపించుకోగానే ఆడ అసలు సమాధానం చెప్పడం అయిపోయినట్టేనా? మరి శిక్ష నుంచి తప్పించుకుంటారా? లక్ష బైకు కార్లు వేసుకొని పోతే అయిపోయానా? చూద్దాం ఇక. ఇది అయ్యో కింద అదే ఉంది, బల నిరూపణకు సన్నద్ధం, బీఆర్కే భవన్కు భారీగా తరలి రావాలని కేడర్కు సమాచారం, తెలంగాణ సాధించిన కేసీఆర్పై కుట్రలు కుట్రలు అంటూ విమర్శలు, ప్రభుత్వాన్ని కమిషన్ను ఇరుకున పెట్టాలనే ప్రయత్నాలు. అయిపోయా తెలంగాణ సాధిస్తే అయిపోయా, సర్వనాశనం చేసినా సరే తర్వాత ఇది ఎక్కడి లెక్కనో నాకైతే అర్థమవుతలేదు. సో అదేం దాన్ని ఏం కంకణం అంటారు, అది కట్టుకొని వెళ్తుండు బాబు మళ్ళా. సో కొంత వాళ్ళు టెలికాస్ట్ చేయడంలో కొంత ఇబ్బంది తలెత్తినట్టుంది, కానీ మొత్తానికి కేసీఆర్ గారు అయితే బయలుదేరారు. ఆల్రెడీ పదహైదానికి వస్తుంది కదా, సో పోవాలి. సరే, తెలంగాణ రాష్ట్ర సాధన కోసం బలంగా నిలబడ్డ వ్యక్తిగా మీరు కూడా నిర్దోషిగా బయటికి రావాలని కోరుకుంటారు ఎవరైనా. ఖచ్చితంగా నేను లోపలేయాలని కక్ష ఇవ్వాలనుకుంటుంది ఏ ప్రభుత్వానికి, మీకు మీ ప్రభుత్వానికి ఉన్నట్టుగా అందరికైతే ఉండదు. సో సరైన సమాధానాలు చెప్పుర్రి, అప్పుడు ఏం జరిగిందో క్లియర్గా చెప్పుర్రి, దాంతో సో that కమిషన్కి ఒక అంచనాకు రావడానికైతే అవకాశం ఉంటుంది. ఇది కేసీఆర్ గారు ఇప్పుడే బయలుదేరారు. నెక్స్ట్.